వృశ్చిక రాశిలో జన్మించి అత్యంత శుభగ్రహమైన గురువు యొక్క దశ కానీ గురువు యొక్క అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది? ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో గురువు నార్మల్గా ఉంటే మీకు ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి? ఒకవేళ వ్యక్తిగత జాతకంలో గురువు వక్రించి ఉంటే మార్చి నెలలో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? అసలు రెమెడీలు ఏం చేయాలి? గురు మహాదశలో కూడా అసలు మనకి ఎందుకు కలిసి రావట్లేదు? ఎందుకు గురు మహాదశ ఇంత నరకంలా ఉంది? అసలు ఏ రెమెడీ చేస్తే ఈ గురు మహాదశ అనుకూలిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఈరోజు మనం ఈ వీడియోలో గురు మహర్దశ కానీ గురువు యొక్క అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి, వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి మార్చి నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే మన ప్రజెంట్ పరిస్థితి, మన డే టు డే లైఫ్ ఎలా ఉంది అనేది ఖచ్చితంగా మనకి ఏదైతే దశ నడుస్తుందో ఆ దశ అలాగే అంతర్దశ మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఈరోజు బాగుంటుందా, ఈ నెల బాగుంటుందా, ఇదంతా కూడా 100లో 90% దశ మీదే ఆధారపడుతుంది, అంతర్దశ మీద ఆధారపడుతుంది. ఆ రెండు బాగుంటేనే మనకు డైలీ లైఫ్ అనేది చక్కగా ఉంటుంది. గోచారం అనేది ఒక 10% అంతే, అది బాగుంటే ఇది ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవుతుంది తప్ప దీనివల్ల మన లైఫ్ బాగుంటుంది అనేది గ్యారంటీ కాదు. ఇక దశ అంతర్దశ తర్వాత రాహుకేతువుల పొజిషను, గురువు శని యొక్క ఈ పొజిషన్ బట్టి లైఫ్ అనేది ఆధారపడుతుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసరికి ఏంటంటే ఎప్పుడైనా సరే మీకు ఒకవేళ రాహుకేతు దోషం ఉంటే సంవత్సరానికి ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి పూజ చేయించేసుకోవడం మంచిది. మాకు లేదనుకుంటే వదిలేయండి. జాతకమే లేదనుకున్న వాళ్ళు కంపల్సరీ ఇబ్బందులు ఉన్నవాళ్ళు సంవత్సరానికి ఒకసారి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడం మంచిది. ఇక ఈ సంవత్సరం అర్ధాష్టమ శని, క్షమించాలి, మార్చి నెలలో మీకు అర్ధాష్టమ శని ఒక నెల పాటు ఉంది కాబట్టి శని ప్రభావం నాలుగో స్థానం అర్ధాష్టమ శని కాబట్టి ఎమోషనల్గా ఇన్బ్యాలెన్స్డ్గా ఉంటారు. గంటకు ఒక ఆలోచన వచ్చేస్తుంది, ఒక గంట ఇలా ఉంటే బాగుండు లైఫ్ అనిపిస్తుంది, ఒక గంట వచ్చి ఇదంతా అనవసరం మనకి మామూలుగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలా గంట గంటకి అర్ధాష్టమ శని వలన మన ఇమోషనల్ బ్యాలెన్స్ అనేది తప్పుతూ ఉంటారనమాట. ఇక గురుబలం చాలా చక్కగా ఉంది. ఎవరికైతే గురుమహాదశ నడుస్తుందో, ఎవరికైతే గురువు అంతర్దశ జరుగుతుందో వాళ్ళందరికీ చాలా సూపర్గా ఉండబోతుంది ఈ మార్చి నెలంతా అని చెప్పొచ్చు అంటే కాదు. ఖచ్చితంగా ఇక్కడ కూడా రెండు కేసులు వస్తాయి అన్నమాట. అదేంటంటే మీ వ్యక్తిగత జాతకంలో గురువు నార్మల్గా ఉంటే ఒకలాగా, వ్యక్తిగత జాతకంలో గురువు వక్రీకరించి ఉంటే ఒకలాగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో గురువు మామూలుగా నార్మల్గా ఉంటే ఇక్కడ గురుబలం కూడా చాలా చక్కగా ఉంది కాబట్టి మార్చి నెలలో మనకు జరిగేదే గురుమహాదశ, గురు అంతర్దశ కాబట్టి మీకు చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా గురువు స్థానాలైనటువంటి రెండో స్థానం, ఐదో స్థానం, ఈ రెండు స్థానాలకు సంబంధించి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. రెండో స్థానం అనగానే కుటుంబ సభ్యులకితో ఆనందంగా ఉండటం, కుటుంబ సభ్యులకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి తగ్గిపోవడం, వాళ్ళ చదువులు కానివ్వండి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కానివ్వండి, ఇంతవరకు ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు వాళ్ళు మామూలుగా నార్మల్ కావడం అనేది స్పష్టంగా గమనిస్తారనమాట. ఎందుకంటే మొన్నటిదాకా గురువక్రం గడిచింది కాబట్టి కుటుంబంలో ఏదో చిరాకులు ఏవో జరిగినాయి అనమాట, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ అవన్నీ తగ్గి కొంతవరకు చక్కగా నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతత వస్తుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మామయ్యలు, అత్తలు, వీళ్ళతో ఉన్న తగాదాలు వీటిలన్నిటి నుంచి కూడా కొంతవరకు చక్కటి ఉపశమనం అనేది మార్చి నెలలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు పంచమ స్థానం పిల్లలకు సంబంధించిన విషయాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. పిల్లల చదువులు, వాళ్ళ ఆరోగ్యాలు అవి కూడా చాలా చక్కగా ఉంటాయి. మీరు షేర్ మార్కెట్ రంగంలో వీటిలో ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు మంచి ఊతం ఇచ్చే టైం అని చెప్పవచ్చు. మార్చి నెలలో కొంతవరకు చక్కగానే ఉంటుంది. అయితే ఏంటంటే అది అస్సలు షేర్ మార్కెట్ తెలియకుండా మార్చి నెలలో బాగుంది కదా అని షేర్ మార్కెట్ పెట్టమని కాదు, ఆల్రెడీ రన్నింగ్లో ఉండి దాని మీద బోర్డు వర్కౌట్ చేసి వెళ్ళే వాళ్ళందరికీ కూడా మీకు గురుమహాదశ, గురు అంతర్దశ జరిగే వాళ్ళకి షేర్ మార్కెట్లో చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ పంచమం అనగానే ఏంటంటే ఇక్కడ రొమాంటిక్ లైఫ్, ప్లెజర్స్, రిలేషన్షిప్స్ వీటికి సంబంధించిన విషయాలు బాగా ప్రభావితం చేస్తుంది కాబట్టి ఆ పంచమాధిపతి వెళ్ళి సప్తమంలో ఉన్నాడు కాబట్టి పంచమానికి సప్తమానికి కనెక్షన్ ఉన్నప్పుడు కొంతవరకు ఈ విషయాలపై ఆసక్తి పెరగడం, ఈ విషయాల్లో నలగడం, ఇలాంటి వాటిల్లో ఆల్రెడీ నలుగుతున్న వాళ్ళు, మునిగి తేలుతున్న వాళ్ళు, వీటి కోసమే బతుకుతున్న వాళ్ళు, మెసేజ్ వస్తే ఆనందపడతాం, మెసేజ్ రాకపోతే ఏడవడం, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు మార్చి నెలలో వాటికి సంబంధించి కొంత అమౌంట్ ఆఫ్ బాధ అనేది తగ్గి అమౌంట్ ఆఫ్ హ్యాపీనెస్ అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ కూడా మార్చి నెలలో ఖచ్చితంగా గురుమహాదశ, గురు అంతర్దశ జరిగే వాళ్ళకి చాలా వరకు ఇంప్రూవ్ అవుతాయి, చక్కగానే వెళ్ళే అవకాశం ఉంటుంది. గతంతో పోలిస్తే వ్యక్తిగత జాతకంలో గురువు నార్మల్గా ఉండి గురువు దశ, గురు అంతర్దశ జరిగే వాళ్ళకి మార్చి నెలలు చాలా చక్కగా ఉంటుంది. మీకు ఇక్కడికి వచ్చేసరికి కేతు లాభంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఏంటంటే హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకోకుండా ఉండడం మంచిది. అంటే ఏంటంటే మీ యొక్క ఈగోను, మీ పర్సనల్ విషయాలు లేదంటే మీ వ్యక్తిగత విషయాలని వర్క్ లైఫ్లో కానీ బిజినెస్ లైఫ్ కానీ ఇన్వాల్వ్ చేయకుండా బిజినెస్ లైఫ్లోకి వచ్చేసరికి మీరు అవన్నీ ఇంటి దగ్గరే వదిలేసి పక్కనే పెట్టేసి ఆ గుమ్మం పక్కనే వదిలేసి బిజినెస్ మీద బాగా ఫోకస్ చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. దాన్ని దీన్ని లింక్ చేస్తూ బిజినెస్ ప్లేస్లో ఎలాంటి అనవసర విషయాలను డిస్కస్ చేస్తే బిజినెస్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక చాలా వరకు గురువు దశ, గురు అంతర్దశ జరిగే వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా మార్చి నెల చాలా చక్కగా ఉంటుంది. ఇక సెకండ్ కేసు వచ్చేసరికి మీకు వ్యక్తిగత జాతకంలో గురువు వక్రించి ఉంటే, గురువు వక్రించి ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడ కేతువు మీకు లాభస్థానంలో ఉండడం, రాహువేమో శుక్రుడు వక్రించిన శుక్రుడు రవి బుధులతో వీళ్ళతో కలిసి ఉండడం, గురువేమో వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉండడం, ఇక్కడ గురువేమో సప్తమంలో ఉండడం, అలాగే అష్టమంలో కుజుడు ఉండడం, ఈ వీటిలన్నిటి వల్ల ఎలా ఉంటుందంటే గురుమహాదశ గురు అంతర్దశ జరిగే వాళ్ళకి మైండ్ అనేది ఒక 10-15 డైరెక్షన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఎవరు చెప్పింది, ఎవరన్నా చెప్పింది మనకు నచ్చదు, మనం చేసేదాని నుంచినేమో తృప్తి ఉండదు, ఇలా రకరకాలుగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏదైనా చేసినప్పటికీ కూడా అది ఫెయిల్ అయిపోవడం, మళ్ళీ ఎందుకు చేసామని బాధపడడం అంతా కూడా రకరకాలుగా ఉండే అవకాశం ఉంది. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉంటాడో వాళ్ళు దయచేసి ఎవరితోనూ రిలేషన్స్, మేము మనుషులం కదండి, మేము రిలేషన్ ఎవరితో పెట్టుకోవద్దా అంటే పెట్టుకుంటే ఇక దాంట్లో మునిగి ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి గురువు వక్రించి ఉన్న వాళ్ళు, గురుమహాదశ జరుగుతున్న వాళ్ళు రిలేషన్స్, ప్రేమలు ఇవన్నీ కూడా అనవసరం అనమాట. చాలా వరకు అవి మిమ్మల్ని ఇంకా ఇంకా బాగా దిగజార్చేస్తాయి. నేను బూతులు మాట్లాడకూడదు, బాగా దిగజార్చేసే అవకాశం ఉంటుందన్నమాట. చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వాటిని వదిలేయండి. అవి జీవితంలో ఒక పార్టు అని సినిమాల్లో చాలామంది చెప్తూ ఉంటారు. నిజంగా అవి అనవసరమైన విషయాలు. గురువు వక్రించిన వాళ్ళకి ఏంటంటే గురువు ఎంతసేపు కూడా ఎవరొకళ్ళ మీద బాగా ఇష్టం కలిగించేసి వాళ్ళ చేతుల్లో మనల్ని, వాళ్ళ చేతుల్లో రిమోట్ పెట్టేస్తాడు మన జీవితంతో. వాళ్ళు ఎటు మారిస్తే అటు, పైకి వెళ్తే కిందకి ఎలా అనమాట. జూలై సినిమాలో బ్రహ్మానందం ఎలా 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 నొక్కుతుంటే పేషెంట్ ఎలా ఎలా పడుకుంటాడు చూడండి, అలా ఆడిచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ ఎమోషనల్ని, మీ మనసుని, మీ హార్ట్ని ఎవరి చేతిలోనూ పెట్టకుండా ఉంటే గురువు వక్రం ఉన్న వాళ్ళు చాలా మంచిది. లేదంటే మాత్రం సప్తమంలో ఉన్న గురువు అలాగే పంచమానికి కనెక్షన్ ఉండడం వలన చాలా వరకు పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా మెసేజ్ వచ్చిందా లేదా, కనిపించారా లేదా, లేకపోతే ఈరోజు ఆఫీస్కి వచ్చారా లేదో, ఆన్లైన్లో ఉన్నారా లేదో, వీటితోనే టైం అంతా వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా నార్మల్ వాళ్ళకి. ఇంకా ఒక పెద్ద వయసు వచ్చి కుదురుకున్న వాళ్ళందరూ, గురువు వక్రం ఉన్న వాళ్ళందరూ కూడా మీ పనులన్నీ చక్కగా సాగాలంటే గురువుకు సంబంధించి ముందు దశ అంతర్దశలే మెయిన్. కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని గురువారం గురువారం కనీసం ఒక గంట సేపు, పొద్దున అరగంట సాయంత్రం అరగంట అయినా పర్లేదు, ప్రతి పంచాంగంలోనూ నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో ఉంటుంది కాబట్టి దాన్ని పొద్దున సాయంత్రం అరగంట అరగంట చదవండి, చాలా చక్కగా ఉంటుంది. ఇంకా బాగా ఇబ్బందులు ఉన్నాయి, గురుమహాదశ జరుగుతున్నా మాకేమీ జరగట్లేదు అంటే గురువులో శని, గురువులో రాహు, ఇలాంటి గురువులో శని బాగా డేంజర్ అంతర్దశ అనమాట. ఒకవేళ గురువులో శని అంతర్దశ జరిగితే మాత్రం కంపల్సరీ మీరు పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి మీరు రెమెడీస్ చేసుకుంటేనే బాగుండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు మాత్రం గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదివితే చక్కగా ఉంటుంది.